మూలాలి అని, మేరమ్మ అని, పనిదాది అని, బుడియా బాబు అని, ఇలా అన్నీ ఉండే అన్నమాట.
ఇవంటే వాళ్ళ తండాల్లో ఉండే దేవతల పేర్లా?
తండా దేవతలు, ముస్లిం దేవతల పేర్లు అవన్నీ కలిపి ఉన్నాయి.
మా ఫ్యామిలీ, మా భర్త వాళ్ళ ఫ్యామిలీలో మా మావయ్య గారు పూజారి అన్నమాట. ఆయన చిన్నపాటి వైద్యుడు. ఆయన ఇట్లా దయ్యాలను వెళ్ళగట్టడంలో, ఇంకా ఏమంటారు ఏదన్నా బాగోలేకపోతే, లేకపోతే తేలు కుట్టినా ఇలా చిన్న చిన్న వైద్యాలు చేసేవాడు అన్నమాట. అలాగా ఆ యొక్క గదిలో మొత్తం ఇలా ఫోటోలు ఉన్నాయి, మరి మా యొక్క ఇష్టి దేవతలు ఉన్నాయి.
ఇష్టిన ఇష్టదేవతలా?
అంటే ఇష్టి అంటే వాళ్ళు లంబాడీస్ కదా, వాళ్ళ భాష కొంచెం వేరేగా ఉంటుంది కదా, అందుకని అలా అనిందేమో వాళ్ళ దాంట్లో ఆ పదం.
ఆ గదిలోనికి వెళ్ళి నేను అక్కడే పడుకోవాలనేసి మా వాళ్ళు ఉన్నారు, పెళ్ళాగిపోయింది కదా, నువ్వు బాధలో ఉన్నావు, దేవుడి దగ్గరే పడుకోని
పెళ్ళి ఆగిపోయిన బాధలా ఉందా ఇప్పుడు? పెళ్ళి ఆగిపోతే ఏంది, ఇంటికి వెళ్ళిపోయింది కదా.
అని నన్ను అక్కడ పడుకోబెట్టారు. మరి ఏం జరిగిందో నాకైతే తెలియదు, కానీ ఆ రాత్రికి రాత్రి నాకు భయంకరమైన జ్వరము, ఎప్పుడైతే నా చిన్నప్పుడు ఎలాంటి జ్వరం వచ్చిందో అలాంటి భయంకరమైన జ్వరము అప్పటికప్పుడు, అంటే రెండు అవుతుంది నైట్. మరి ఆ ప్రాంతంలో ఆ యొక్క సమయంలో పడుకున్నాను. ఒక గంట సేపట్లోనే, అంటే రెండు మూడు మధ్య ఆ మధ్య కాలంలోనే నాకు భయంకరమైన జ్వరం రావడం, గడగడగడ వణుకుతూ అలా ఉన్నప్పుడు మా అమ్మ వచ్చి ఏమైంది ఇప్పట్లో ఇప్పుడే మరి బుజ్జికి ఇట్లా జ్వరం వచ్చిందని ఆ బాధపడుతుంటే మా మామ
అదేంటి వాళ్ళ అమ్మ కూడా వచ్చింది ఈవిడతో పాటు వాళ్ళ ఇంటికి?
పేరెంట్స్ ఏమైనా ఒకదాన్ని ఎలా పంపిస్తారు, వాళ్ళు కూడా వచ్చారు.
ధూపం సాంబ్రాణి వేసి, అలాగే పట్టెర పట్టేడ అంటారు కదా చండ్రకోల, దాంతో కొట్టాడు అనమాట. అంటే దెయ్యం ఉంటే వదులుతుందని. అలా కొట్టే కొట్టుడికి నేను స్పృహ తప్పి మరలా కింద పడేదాన్ని. అలాగా
ఆవిడ ముందేం చెప్పింది, ఆవిడకి జ్వరం రాగానే వాళ్ళ మామయ్య వచ్చి చంద్రకోళతో కొట్టాడు అని చెప్పింది కదా, అసలు అది కాదు జరిగింది అక్కడ. నెక్స్ట్ మళ్ళీ చెప్పింది దీనికి సంబంధించి వినండి.
అప్పుడు అసలు ఎందుకు ఇట్లా జ్వరం వచ్చింది అని మరలా నేను ఆలోచించుకున్నప్పుడు ఎవరో పది మంది నన్ను అలా మీద కూర్చొని కొడు కొడుతున్నారనమాట. ఆ కళను నేను మరలా గుర్తు చేసుకున్నా. గుర్తు చేసుకున్నప్పుడు నేను ఎంత బాగా కొట్టారంటే నేను లేవలేనంత పరిస్థితికి జారిపోయినా. అంటే ఇట్లా నాకు ఇట్లా జరిగింది అని కూడా చెప్పుకోలేని పరిస్థితిలోనికి నేను వెళ్ళిపోయాను అనమాట. ఇంకా అయితే ఇక మా మావయ్యకి చెప్పి నాకు ఇట్లా జరిగింది, ఎవరో పది మంది వచ్చి ఒక ఆమె నా మీద కూర్చుంది, ఒక ఆమె నా కుత్తికి పట్టుకో పట్టుకొని ఇట్లా గొంతు నములుతా ఉంది, మరి కాళ్ళు చేతులు ఆడలేదు, కనీసం మీకు పిలుద్దామన్నా నాకు నోరు రావట్లేదు అనేసి చెప్తే నాకు దయ్యం పట్టిందని ఆ చంటకోలతో కొట్టాడు.
ఇది జ్వరం కాదు అక్కడ వచ్చింది.
మరి అప్పటి నుంచి స్టార్ట్ అయిందనమాట. ఆ వచ్చిన జ్వరం అనేది వదలలేదు. దేవతలను మొక్కించడాలు, అలాగే మా ఊరి పొలిమేర దాటించి అక్కడ వెండి మిరపకాయలు, ఉప్పు అవన్నీ వేసి ఇట్లా ధూపం వేశారు. ధూపం వేస్తే ఆ వాసనకి ఇంకా ఏం జరుగుతుందో తెలియదు నాకు. అసలు ఏ అసలు ఏమి గుర్తుండే ఇదంతా నాకు ఎప్పుడు తెలుసు అంటే నేను బాగుపడిన తర్వాత నేను అసలు ఏం జరిగింది అని వాళ్ళని అడగడంతో తెలుసు తెలుసు నాకు. అయితే వాళ్ళు ఇలానే తరచుగా మా మావయ్య తరం కాకపోతే ఇంకొక దగ్గర వైద్యుని దగ్గరికి వెళ్ళాలి, మాంత్రికుల దగ్గరికి వెళ్ళి అడగాలి.
ఇప్పుడు జ్వరం వచ్చిన అమ్మాయిని మాంత్రికుల దగ్గర తీసుకెళ్తారా లేదంటే హాస్పిటల్కి తీసుకెళ్తారా?
అసలు ఈమెని మొట్టమొదటిసారి ఇంటికి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన మొదటి రోజే దెయ్యాలని కేకలేసింది. ఈ దరిద్రం మనకెందుకు బాబు వదిలించుకుంటారు ఎవరైనా. ఇంటి ఇంటికి పంపించేసి మీరు బాగు చేసుకోండి అమ్మా అని చెప్తారు కదా.
అవును కదా.
అసలు పెళ్ళి ఆగిపోయినా కూడా ఈమెని ఇంటికి తీసుకురావటం ఏంటి? ఈవిడ దెయ్యం పట్టిందంటే దానికి చేతబడులు అని చెప్పి దెయ్యాలు ఇవన్నీ ఎందుకు పెట్టుకున్నారు వాళ్ళు? అసలు ఏంది కథ ఏంది?
మీకు ఇప్పుడే ఇలా ఉంటే ముందు ముందు
నేను భయపెడుతున్నారేంటి?
ఇప్పుడు దాకా భయం వేసిందే.
నేను అసలు నేను భయపడిన చూస్తా, అసలు ఏం చెప్తుందో చూస్తా.
నేను కూడా చూస్తా మీరు ఎలా చూస్తారో ఎలా వింటారో.
ఏసైకే మహిమ చూద్దాం.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు ఏం జరుగుతుంది, ఎందుకు మరి పెళ్ళి ఆగిపోవడం వలన ఏదైనా డిప్రెషన్కి వెళ్ళిందా అని ఆ ఏమంటారు సైకాలజీ డాక్టర్ దగ్గరికి, అలాగే మంచి
కాదు, ఇంతకుముందు ఇదే సాక్ష్యంలో నాకు పెళ్ళంటేనే అసహ్యం ఏర్పడింది, పెళ్ళంటే ఒక భయం వచ్చేసింది ఏంది వాళ్ళ అక్క జీవితాన్ని చూసి అని చెప్పింది కదా.
అవును అవును
మరి అప్పుడు పెళ్ళి ఆగిపోతే ఎగిరి గంతులు వేయాలి కదా.
అవును,
కానీ పెళ్ళి ఆగిపోయిందని చెప్పి డిప్రెషన్లోకి పోయాను, ఇదేంటి ఇదే నాటకం నాకు అర్థం కావట్లా.
అదే కదా మనం ఇందాక అనుకున్నాం కదా, ఇది అక్కడే ఒక సంఘటన, చాలా భయంకరమైన సంఘటన జరిగింది, అదేంటో చెప్పడానికి నేను ఇష్టపడట్లేదు అనింది. అదేదో రివీల్ చేస్తే కానీ దీనికి ఆన్సర్ రాదు.
కాంట్రడిక్షన్స్ ఉన్నాయి అబ్బా, చాలా దరిద్రంగా ఉంది.
మంచి మంచి వైద్యులను సంప్రదించడం జరిగింది. అలాగే బాగు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరిని అడిగినా కూడా వాళ్ళు చెప్పే మాట ఒకటి ఒకటి, చేతబడి చేశారు అని.
సైకియాట్రిస్ట్ కూడా చేతబడి చేశారని చెప్పాడా?
ఎవరితోనైనా చెప్పిస్తాం మేము
ఈమెకి చేతబడి చేశారు, మూడు విధాలుగా కట్టేశారు. ఆ ఆ ముడి విప్పడం ఎవరి తరం కాదు, ఈమె చచ్చిపోతుంది.
అని ఎవరు చెప్పారు?
ప్రతి ఒక్కరి నోట్లో వచ్చే మాట ఈమె బ్రతకదు.
ఓ ప్రతి ఒక్కరూ కూడా.
ఎవరి దగ్గర తీసుకెళ్తే వాళ్ళు అదే చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళ మామయ్యకి చేత కాలేదు కదా ఆ అమ్మాయిని బాగు చేయటం, ఆయన చిన్న మాంత్రికుడు, పెద్ద మాంత్రికుడి దగ్గర తీసుకెళ్లారు. ఆ పెద్ద మాంత్రికుడు అలా చాలామంది మాంత్రికుల దగ్గరికి సైకియాట్రిస్ట్ కూడా చెప్పాడు అలాగే, ఏ నెక్స్ట్ చచ్చిపోతే బతకదని. ఇంకా
ఓహో, ఇప్పుడు ఏసయ్య రాకడికి రంగం సిద్ధం చేస్తుంది అనమాట.
ఒకసారి ఆల్రెడీ వచ్చాడు, సరిపోరా డోసు, మళ్ళీ ప్రిపేర్ చేస్తా.
ఇప్పుడు ఆల్రెడీ అమ్మాయికి ఇలాంటి జ్వరం వచ్చినప్పుడు చర్చికి తీసుకెళ్ళగానే అసలు పట్టుకొని ప్రేయర్ చేయగానే తగ్గిపోయింది కదా, వాళ్ళు అక్కడికే తీసుకు జనరల్గా ఎవరైనా అదే చేస్తారు.
అవును, మళ్ళీ తీసుకుపోయారు కదా అక్కడికి.
అయితే హాస్పిటల్కి తీసుకెళ్తారు, లేదా ఆల్రెడీ ఎక్కడ నయమైంది అక్కడ తీసుకెళ్తారు.
అని వాళ్ళు అనడంతోనే మా ఆయనకి చాలా అంటే చాలా బాధపడి, ఎందుకంటే చాలా ఇష్టపడ్డాడు నన్ను, నేనంటే చాలా ప్రేమిస్తాడు.
అసలు చూసిందే ఒక రోజు రెండు రోజులు, ఈ వ్యాపారం ఏంది నాకు అర్థం కావట్లేదు అసలు.
అసలు చచ్చిపోతానన్న వార్త విని చాలా టెన్షన్ అయిపోయి తాగుడు మొదలు పెట్టాడండి.
అబ్బా ఇదేందయ్యా ఇదే అసలు, ఈ పిల్ల వయసు ఏంది, పెళ్ళి కాకుండా ఇంటికి తీసుకుపోవడం ఏంది, ఈవిడ చచ్చిపోతే చేతబళ్ళు అని చెప్పి తిప్పడం ఏంది, ఆయన తాగుడు మొదలు పెట్టడం, ఓరి నాయను అయ్యో మాకేందయ్యా ఈ హింస,
ఏం తెలియని పరిస్థితిలో దిక్కు తోచక ఎన్ని ఖర్చు అయినా నా భూమంతా అమ్మేసుకున్నా పర్వాలేదు, నా భార్య నాకు
నేను మా ఊరు పోతాను అయ్యో మా వాళ్ళ. సరే ఏదైనా జరిగిందని చెప్పొచ్చు కదా ముందు, ఆ ఫెవికాల్ బంధం ఎందుకు ఏర్పడింది అది చెప్పాలి కదా.
ఆవిడ చెప్పననింది కదా, మీరు ఎందుకు ఎన్నిసార్లు అడుగుతున్నారు?
నాకు చెప్పకపోతే లాజిక్ సెట్ అవ్వట్లా.
మీరు ఊహించుకుని ఏదో ఒకటి చెప్పేసేయండి. వద్దు మేము వినం, ప్లీజ్ దయచేసి మీరేం చెప్పొద్దు, అది ప్రేక్షకులకి వదిలేద్దాం.
సరే మీ ఊహాశక్తికి వదిలేస్తున్నా ఇంకా.
నా భార్య నాకు కావాలి, తన్ను దక్కించుకోవాలని నా భర్త చెయ్యని ప్రయత్నం లేదు, నా తల్లిదండ్రులు చెయ్యని ప్రయత్నం కూడా లేదు. లాస్ట్కి
హాస్పిటల్కి తీసుకెళ్ళలేదు వాళ్ళు, ప్రయత్నమే లేదనింది, కానీ హాస్పిటల్కి మాత్రం తీసుకెళ్ళాలి.
ఇప్పుడు ఇప్పుడు చర్చికి వెళ్ళాలి.